కంబంపాడు గ్రామంలోని పబ్లిక్ బస్సులో ఒక సరదా సన్నివేశం చోటు చేసుకుంది. బిజీగా ఉన్న ఓ మహిళ తన బియ్యం బస్తా మోయలేక సహాయం కోరగానే ఒక వ్యక్తి ముందుకు వచ్చి సహాయం చేశాడు. ఇందులో ఏముంది అని అనుకుంటున్నారా? అక్కడే మీరు పొరపాటు పడుతున్నారు. ఆ మహిళ సహాయం అడిగింది ఒక ఎమ్మెల్యే. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడిని అడగ్గానే ఏమాత్రం ఆలోచించకుండా సహాయం చేశాడు. ఇంతలో ఆ మహిళ పాపం అప్పుడే మొహం చూసి నేను అడిగింది మన ఊరి ఎమ్మెల్యేనా అని తెలిసి భయంతో క్షమాపణ కోరుతుంటే ఎమ్మెల్యే కొలికపూడి ఆమెను పట్టుకొని ఇది నా ధర్మం అంటూ ఆయన అన్న మాటలకు ఆ మహిళకి కంటిలో నీళ్లు తిరిగాయి. చిన్న సహాయం చేసినా అందులో వినయం, ప్రజలపై మమకారం ఉండటం అనేది నిజంగా అక్కడి ప్రజల హృదయాలను తాకింది. ఎమ్మెల్యేగా ఎన్ని హోదాలు ఉన్నా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ప్రయాణిస్తూ నిత్యం ప్రజల సమస్యలను తెలుసుకుని పరిష్కరించడంలో కొలికపూడి ఎప్పుడూ ముందుంటున్నారు. నాయకత్వం అంటే అధికారంలో కూర్చోవడం కాదు, ప్రజల సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించడం అని ఎమ్మెల్యే కొలికపూడి నిరూపించారు. సాధారణ బస్సు ప్రయాణంలో కనిపించిన ఆయన వినయం ఇప్పుడు రాజకీయ నేతలకు ఆదర్శంగా మారింది.